హాయ్ పిల్లలు, మీరు రెడీగా ఉన్నారా? ఇక ఆ బాలుడు శివశివ అంటూ అడవిలో అడుగులు వేస్తూ ముందుకు సాగిపోయాడు. ప్రతి అడుగులో తన శ్వాసలో శివనామం, తన మనసులో భయం లేదు, కేవలం విశ్వాసం మాత్రమే. రోజులు గడిచాయి. అడవిలో నడుస్తూ నడుస్తూ అతడు తెలియకుండానే ఒక వింత రాజ్యానికి చేరుకున్నాడు. అది సాధారణ రాజ్యం కాదు. అక్కడ రాజు కూడా మనిషి కాదు, రాణి కూడా మనిషి కాదు. అక్కడ రాజు ఒక సింహం. అడవంతా కంపించిపోయింది. ఆ సింహం చూపు పడితే జీవం మిగలదు. ఆ బాలుడు ఆ సింహాన్ని చూసిన క్షణమే పక్కనే ఉన్న ఒక పుష్పవనంలో దాక్కున్నాడు. అక్కడే అతడి జీవితాన్ని మార్చే ఒక ముఖం కనిపించింది. ఒక అమ్మాయి. ఆమె మొదట అతడిని చూసి భయపడింది. అతడు కూడా ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. కాని కాలం గడిచింది. భయం మెల్లిగా స్నేహంగా మారింది. స్నేహం నమ్మకంగా మారింది. అతడు రుద్ర, ఆమె పార్వతి. కానీ ఇక్కడే ఉంది అసలు మలుపు. ఆ పార్వతి సాధారణ అమ్మాయి కాదు. ఆ రాజ్యాన్ని పాలిస్తున్న ఆ సింహరాజుకి కుమార్తె. ఒకరోజు ఆ సింహం అడవిలో ఒక చిన్న పాపను చూసింది. దయతో ఆ పాపను తీసుకువచ్చి తన కూతురిలా పెంచింది. శక్తి, మంత్రాలు, మాయలు అన్నీ చిన్నప్పటి నుంచే పార్వతీకి నేర్పించింది. ఇక ఆ బాలుడు పేరు ఎందుకు రుద్ర అంటే అతడి తల్లి శివుని కటాక్షంతో పుట్టినవాడు అని ఆ పేరు పెట్టింది. రుద్ర శివుని కరుణకు సంకేతం. కాలం గడిచింది. రుద్రకు ఒక నిజం తెలిసింది. పార్వతీ తండ్రి సాధారణ వ్యక్తి కాదు, అతడు సింహరాజు. ఒకరోజు పార్వతి, రుద్ర పుష్పవనంలో ఆడుకుంటున్నారు. అప్పుడే దూరంలో భూమి కంపించింది. పార్వతి తన తండ్రి అడుగుల శబ్దాన్ని గుర్తించింది. ఏమీ ఆలోచించకుండా ఆమె తన మంత్రశక్తితో రుద్రను ఒక బల్లిగా మార్చేసింది. అంతలోనే సింహరాజు ఆ రాజమందిరంలోకి ప్రవేశించాడు. అతడి ముక్కు మనిషి వాసనను పసిగట్టింది. ఇక్కడ నరవాసన వస్తుంది అని కూతుర్ని అడిగాడు. పార్వతి ధైర్యంగా ముందుకు వచ్చి, నాన్నా, ఇక్కడ నేనే ఉన్నాను అంది. సింహం ఏమీ అనలేదు. కాని అనుమానం మాత్రం మిగిలిపోయింది. ఇలా రోజులు గడిచాయి. రుద్ర బల్లి రూపంలో పార్వతి పక్కనే జీవించాడు. కాలం గడిచింది. వాళ్ళు ఇద్దరూ యువకులయ్యారు. స్నేహం ప్రేమగా మారింది. కాని పార్వతికి తెలుసు, తన తండ్రి ఈ పెళ్లికి ఎప్పటికీ ఒప్పుకోడు. రుద్ర ఒకరోజు అన్నాడు, పార్వతి, నీ తండ్రిని మనం ఎదుర్కోవాలి. కాని సింహరాజు సాధారణ శత్రువు కాదు. అతడికి మంత్రశక్తి ఉంది. అతడి ప్రాణాలు అతడి శరీరంలో లేవు. ఒక రాత్రి పార్వతి తండ్రిని మెల్లిగా అడిగింది, నాన్న, మీరు అంత శక్తివంతులు కదా, మీ ప్రాణాలను ఎవ్వరూ హాని చేయలేరు కదా? సింహం నవ్వుతూ చెప్పింది, బిడ్డ, నా ప్రాణాలు ఆరు సముద్రాలు దాటి ఏడవ సముద్రం మధ్యలో ఉన్న ఒక చిలుకలో ఉంది. ఆ చిలుక చుట్టూ భయంకరమైన పాములు, దాన్ని చేరుకోవడం అసాధ్యం. అందుకే నన్నెవ్వరూ చంపలేరు. ఈ మాటలు రుద్ర చెవిలో పడ్డాయి. మరుసటి రోజు రుద్ర పార్వతికి నమస్కరించి, నేను తిరిగి వస్తాను శివుడి కటాక్షంతో అని చెప్పి రుద్ర ఆ చిలుక కోసం ప్రయాణం మొదలుపెట్టాడు. శివస్మరణతో, విశ్వాసంతో, భయం లేకుండా. ఆ చిలుకను రుద్ర కనుక్కోగలడా? ఏడవ సముద్రం మధ్యలో ఏం జరుగుతుంది? శివుడి కటాక్షం ఎలా పనిచేస్తుంది? ఇది తెలుసుకోవాలంటే తదుపరి భాగం తప్పక చూడాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు.